అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రోషనారి 12వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. సాయంకాలం 5 గంటల వేళ జూబ్లీ హిల్స్లోని తన భవంతిలో చాలా అసహనంగా పచార్లు చేస్తున్నాడు 48 ఏళ్ల ప్రముఖ క్రిమినల్ లాయర్ సదాశివరావు. మధ్యాహ్నమే యూనివర్సిటీ నుంచి 5ంటికి తిరిగి రావాల్సిన లావణ్య జాడలేదు. కనీసం ఎక్కడ హెల్డప్ అయింది ఫోన్ కూడా చేయలేదు. భద్రయ్య వృద్ధుడైన ఇంటి నౌకరిపై విరుచుకుపడ్డాడు సదాశివరావు. 15 రోజుల్లో పెళ్లి పెట్టుకుని అమ్మాయిని ఇంత స్వేచ్ఛగా తిరగనివ్వటంలో అర్థం లేదని అర్థమైపోయింది. ఇక దానిని ఇంటి నుంచి కదలనివ్వను. తల్లి లేని పిల్ల కాబట్టి చాలా గారాబం చేశాను. అలా చేసి పొరపాటు చేశానని లావణ్యకు నువ్వు చెప్పాలి. అది భయం కాదు, కూతురు ముందు కోపాన్ని ప్రదర్శించలేని సదాశివరావు నిస్సహాయత. కూతురంటే ప్రాణంలా చూసుకునే సదాశివరావు లావణ్యపై ఇలా పరోక్షంగా ఆవేశం ప్రదర్శించడం తెలిసిన భద్రయ్య జవాబు చెప్పలేదు, నవ్వుకున్నాడు. రక్తం తాగే గూండాలను సైతం బెదిరించి సాధించగల ఓ ప్రముఖ క్రిమినల్ లాయర్ కూతురు ముందు జావగారిపోతూ ఉంటాడు. రాష్ట్రంలోనే కాక కేంద్ర ప్రభుత్వంలో సైతం చాలా ప్రాచుర్యం గల సదాశివరావు కూతురి సమక్షంలో బుద్ధిమంతుడైన బాలుడిగా కంగారు పడిపోతూ ఉంటాడు. లాభం లేదు, నా సహనం చచ్చిపోతోంది రెట్టించాడు సదాశివరావు. ఇంకెంతకాలం బాబయ్య? 15 రోజుల్లో పెళ్లి కాబోతున్న ఆడపిల్లగా ఆ తర్వాత మరో దేశం వెళ్ళిపోతుంది. అప్పటికీ ఈ స్నేహితురాళ్ళు సరదాలు ఉండవుగా. భద్రయ్య చెప్పింది సమంజసంగా అనిపించినా అంగీకరించడానికి మనసు ఒప్పనట్టుగా ఆవేశంగా బయటికి నడవబోతుంటే అప్పుడు ఫోను రింగ్ అయింది. చూసావా, ఇది తప్పనిసరిగా అమ్మాయి గారి ఫోన్ అయి ఉంటుంది, నువ్వు అందుకో. ఆగు, ఉద్వేగంగా తనే అందుకున్నాడు. ఎవరు? నేనే. అమ్మాయి కంఠమే కానీ లావణ్య కంఠంలా లేదు. చూడు లావణ్య, అలా మిమిక్రీ విద్య ప్రదర్శించడం బొత్తిగా నచ్చలేదనబోతూ ఉండగా పక్కాలన నవ్వు వినిపించింది. అదిగో, అసలు నువ్వు లావణ్య కాదు సదాశివరావు, బోధపడింది లావణ్య కాదని. అలా ఏకవచనంలో సంబోధించడంలో మండిపోయిందేమో. ఎవరే నువ్వు, ఇంచుమించు అరిచినట్టుగా అన్నాడు. ప్రమీల. వాట్? అవును, మత్తుగా వినిపించింది ప్రియదర్శిని కూతురు. పక్కలో బాంబు పడ్డట్టుగా అదిరిపోయాడు. నువ్వు? ప్రమీలనే. చాలా దేశాలు ప్రభుత్వాలు నిన్ను గాలిస్తున్నాయిగా, ఇప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
ఎందుకంత కంగారు పడుతున్నావు? నో, తడబాటు కప్పిపుచ్చుకుంటూ అడిగాడు. నాకెందుకు ఫోన్ చేసినట్టు? మమ్మీ గురించి రెండు మాటలు చెప్తావేమో అని. నాన్సెన్స్, ఫోన్ పెట్టేస్తున్నాను. అయితే నా దగ్గరున్న నీ లావణ్యానికి కూడా అప్పటి నాగతే పడుతుంది. ఒక శతగ్ని అతడి మెదడు పొరల్లోంచి దూసుకుపోయింది. లావణ్య నీ దగ్గరుందా? ఎస్. మరో గంటలోనో ఘడియలోనో నాలాగే మరో మగాడికి ఆహుతి కాబోతోంది. వద్దు అర్థింపుగా అన్నాడు. దాన్ని ఏమీ చేయకు. మరో 10-15 రోజుల్లో దాని పెళ్ళి. ఏ? క్షణం జాప్యం చేసింది అవతల వైపు స్వరం. నేను పెళ్లి కావలసిన అమ్మాయినేగా. సదాశివరావు గొంతు తడారిపోయింది. కావచ్చు, కానీ అప్పుడు నీ తల్లి నిన్ను ఇప్పుడు నాలా కాపాడాలని ప్రయత్నించలేదు. ఎందుకు? అటువైపు శ్రద్ధ గొంతు వణికింది. ప్రమీల గొంతును మాత్రమే అనుకరిస్తున్న ప్రమీల అంతగా కదిలిపోతున్నట్టుగా శ్రద్ధ కళ్ళ నుంచి ఉక్రోషంగా నీళ్లు రాలుతున్నాయి. ఎందుకు నా మీద దానికి అంత కక్ష? చెప్పు. You bastard, come on చెప్పు. ఆ ఎమోషన్లో శ్రద్ధ తనను తాను నిగ్రహించుకునే శక్తిని కోల్పోతున్నట్టు గ్రహించిన శౌరి అమాంతం రిసీవర్ని లాక్కున్నాడు. మౌత్ పీస్పై చేతిని అడ్డంగా ఉంచి, శ్రద్ధ, మొత్తం శ్రమంతా వృధా అవుతుంది, ప్లీజ్ నచ్చజెపుతూ రిసీవర్ అందించాడు క్షణమాగి. తేరుకోవటానికి 2 క్షణాలు పట్టింది. మాట్లాడు సదాశివరావు, మీరు నా వివరాలు తెలియని వెధవలు కదూ? లేకపోతే మా మమ్మీతో సంబంధం ఉన్న మీరు? లేదు, మీ మమ్మీతో నాకు అలాంటి సంబంధం లేదు. నిజానికి మీ మమ్మీ తిరుగుబోతు కాదు. మరి మీతో పరిచయం ఏమిటి? 22 ఏళ్ల క్రితం నేను ఒక సినీ నిర్మాతని. మీ మమ్మీని సినిమాల్లో హీరోయిన్ చేసిన వాణ్ణి. అంటే మీ మమ్మీ అప్పటికే వితంతువని తెలిసిన వాణ్ణి. కన్యగా పబ్లిసిటీ ఇచ్చుకుంటే తప్ప స్టారుగా నిలబడలేనని చెప్పింది నేనే. సో అలా నిన్ను మీ మమ్మీ వదిలిపెట్టింది. కన్యగా ఎస్టాబ్లిష్ అవుతూనే ప్రముఖ పారిశ్రామికవేత్త రంగనాథాన్ని పెళ్లి చేసుకుంది. అది మా పరిచయం. అంటే తన దాంపత్య జీవితం కూలిపోతుందని నన్ను కూతురుగా అంగీకరించనందా? క్షణం నిశ్శబ్దం తర్వాత అన్నాడు సదాశివరావు. పేక మేడల్లాంటి అబద్ధాలపై నిర్మించుకున్న సామ్రాజ్యం నీ మూలంగా చిన్నాభిన్నం అవుతుందని భయపడింది ప్రమీల. అందుకే చాలా ఆత్మీయులమైన మా ముగ్గురిని రప్పించింది. నిజానికి 2 దశాబ్దాల తర్వాతే వర్రీలో ఆ రాత్రే తను తాగింది కూడా. నీతో పాటున్న మరో ఇద్దరు? ఆమె వాక్యం ఇంకా పూర్తి కానేలేదు చెప్పాడు. వాళ్ళల్లో ఒకడు నా బాల్య స్నేహితుడు, మరోడు ఐపీఎస్ ఆఫీసర్. మీ మమ్మీకి పరిచయం నా ద్వారానే అయినా ఆ తర్వాతనే ఆమెకున్న అతి ముఖ్యమైన స్నేహితుల్లో వాళ్ళిద్దరూ చేరిపోయారు. వాళ్ళెవరు? చాలాసేపు తాత్సారం చేసిన తర్వాత చెప్పాడు. ఆ ఇద్దరు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నది? అక్కడే శ్రద్ధ కంపించిపోయింది. నరరూప రాక్షసుల్లా ప్రవర్తించిన ఇద్దరు ప్రస్తుతం దేశంలో అతి కీలకమైన స్థానాల్లో ఉన్నారు.
ఎంత నికృష్టులురా మీరు! ఒరేయ్, మిమ్మల్ని సర్వనాశనం చేస్తే గానీ నిద్రపోని ఆడపిల్లగా దమ్ముంటే ఇప్పుడు నన్ను ప్రతిఘటించండి. మిస్టర్ సదాశివరావు, ముందు బోణిగా నీకు కడుపు కోతంటే ఏమిటో రుచి చూపిస్తాను. వద్దు, కంగారుగా అన్నాడు. నీకేం కావాలో చెప్పు. ఏమివ్వగలవురా? తీసుకోవటానికి నేను ఆనాడు కోల్పోయింది తిరిగిచ్చేది కాదుగా. ప్రమీల, నేను దుర్మార్గుణ్ణే, అంత మాత్రం చేత అన్యం పుణ్యం ఎరగని నా కూతురిని నాకు దూరం చేయకు. 2 నిమిషాల నిశ్శబ్దం తర్వాత అంది శ్రద్ధ. చాలా ప్రశస్తి, పాప్యులారిటీ ఉన్న ఒక నిస్సహాయుడిగా నిలబడ్డ నిన్ను చూస్తుంటే జాలిగా ఉంది. సదాశివరావు, చెప్పు. ప్రభుత్వం కస్టడీలో ఉన్న నా స్నేహితురాలి గంగను విడిపించాలి. నేను విదేశాల నుంచి పంపిన డబ్బు వివరాల గురించి లోతుగా వెళ్లకుండా ఆ భవనం నిర్మాణం సజావుగా సాగిపోవాలి. నన్ను దోషిగా నిర్ణయించి విదేశాలకు అప్పజెప్పాలని ప్రయత్నిస్తున్న ఆ ప్రభుత్వం నిర్దోషిగా ప్రకటించి విడిచిపెట్టేటట్టు చేయాలి. ముఖ్యమైన 3 షరతుల్ని చెప్పింది. ప్రమీల, నేను పలుకుబడిగలవాణ్ణి కావచ్చేమో, కానీ 3 షరతుల్ని సాధించలేని వాణ్ణి. కావాలి అంటే ఒక లాయర్ని ప్రభుత్వంలో కొద్ది పేరున్న వ్యక్తిగా గంగను విడిపించే ఏర్పాటు చేయగలను. అంతేనంటావు? ఉన్న ఒక్కగానొక్క కూతురు కోసం బ్రతుకుతున్న తండ్రిని ప్రమీల, ఒకవేళ సాధ్యం అయితే సరే అనేవాణ్ణిగా. చాలాసేపటి నిశ్శబ్దం తర్వాత వినిపించింది. సరే, గంగను విడిపించు. మరో విషయం, లావణ్యను వదిలిపెట్టాక అవకాశం ఇక నీది అవుతుందనుకోకు. ఎందుకంటే లావణ్యను వివస్త్రను చేసిన ఫోటోల్ని తీసి మా దగ్గరే భద్రంగా ఉంచుకోబోతున్నాం. కాబట్టి అవి ఏ క్షణంలో అయినా నీ కూతురి దాంపత్య జీవితం విచ్ఛిన్నం కావటానికి కారణం కావచ్చు. కాబట్టి నన్ను నమ్ము. చివరగా మరొక్క మాట, ఇలా నేను ఫోన్ చేసినట్టు కానీ, నీ కూతుర్ని కిడ్నాప్ చేసినట్టు కానీ, అసలు నేను ఈ దేశంలో ఉన్నట్టు కానీ ఇద్దరి స్నేహితులకు సైతం తెలియకూడదు. అలాగే. అటువైపు ఫోన్ క్రెడిల్ చేసిన శ్రద్ధ ఉద్విగ్నంగా సోఫాలో కూర్చుండిపోయింది. మిగతా ఇద్దరు ఎవరు? అడిగాడు శౌరి. స్వప్నలోలా అంది. ఒకడు పట్వర్ధన్, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో రక్షణ శాఖ సహాయ మంత్రి. మరొకడు చెప్పు. ఒకనాడు మన రాష్ట్రంలో డీజీపీగా పనిచేసిన ఐపీఎస్ ఆఫీసర్, ప్రస్తుతం క్రైమ్ బ్యూరో చీఫ్గా ఉన్న సిన్హా. షాక్ తిన్నట్టుగా నిలబడిపోయాడు శౌరి. లీలగా గుర్తుకొచ్చింది. నిజమే, ప్రియదర్శిని ఫోటో ఆల్బంలో తేలిన 7 ముఖ్య వ్యక్తుల్లో ఇద్దరు వ్యక్తులున్నారు. శౌరి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. న్యాయం, చట్టం, శాసనం. ఒక ముగ్ధ బ్రతుకును కాలరాసిన ముగ్గురు వ్యక్తులు చేతిలోని అస్త్రాలివి.
Butchers of barbarian society. ఇక స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్ నగరంలో ఉదయం 9 గంటల వేళ ద్వారం తెరిచిన రిజ్విన్ ఎదురుగా నిలబడ్డ అపరిచితుల్ని చూసి కంగారు పడింది. ముందు అపరిచితుడైన ఏ వ్యక్తితోనూ ఎక్కువసేపు మాట్లాడే పని పెట్టుకోవద్దని ఆమె తండ్రి జువైన్కి గంట క్రితమే బయటికి వెళుతూ చెప్పాడు. CIA ఏర్పాటు చేసిన మాఫియా వ్యవస్థలేగాక బ్రిటన్ M15 స్పెయిన్లో ప్రమీల కోసం గాలిస్తున్నాయి. అది కాదు, ప్రమీల మ్యాడ్రిన్లోనే ఉండి తీరాలన్న బలమైన నమ్మకంలో లిబియాకు చెందిన స్పెషల్ స్క్వాడ్ ప్రతి వీధిని హోటల్ని సోదా చేస్తున్నారు. ఆ విషయంలో జువైన్తోనే సంప్రదిస్తున్నారు కూడా. జువైన్ జీవితకాలంలో అతిగా ఆందోళన చెందింది ప్రమీల విషయంలోనే. కేవలం ఒక అమ్మాయిపై, అది సాటి ఆడపిల్లగా రిజ్విన్ చూపించే సానుభూతికి కదిలి నీడనిచ్చాడు తప్ప ప్రమీల తన ఇంటనే ఉన్న వాస్తవం తెలిస్తే మొత్తం తన కుటుంబం నాశనం కావచ్చు. సాధ్యమైనంత త్వరలో ప్రమీలను మ్యాడ్రిడ్ నుంచి పంపించాలని అతని కోసం చూస్తూ జువైన్ తన హోటల్కి వెళ్ళిపోయాడు గంట క్రితం. ఎవరు మీరు? రిజ్విన్ అడిగింది స్పానిష్ భాషలో. నా పేరు ప్రియదాసు, ఇంగ్లీష్లో జవాబు చెప్పాడు. ప్రమీలకు స్నేహితుడిని, శౌరి ద్వారా వివరాలు తెలుసుకుని ఇక్కడికి వచ్చిన వాణ్ణి. క్షణం అనుమానంగా చూసింది. నన్ను మీరు సస్పెక్ట్ చేయనక్కర్లేదు, నేను భారతీయుడినే, కాకపోతే లండన్లో సెటిల్ అయిన వాణ్ణి. ప్రియదాసు మాటల్లోని నిజాయితీయేగాక అతడి చూపుల్లోని నిర్మలత్వం నమ్మేటట్టు చేసిందేమో. ద్వారం మూసి కూర్చోండి అంది రిజ్విన్. లోపల గదిలో ఉన్న ప్రమీలను పిలవాలని రిజ్విన్ వెళ్ళబోతూ ఉండగా ప్రమీల గది తలుపు మూసుకుపోయింది. కాదు, కావాలనే ప్రమీలే మూసింది. రిజ్విన్, లోపల నుంచి వినిపించిన ప్రమీల గొంతు, ప్లీజ్ వెళ్ళిపోమను, నేను కలుసుకోవాలనుకోవటం లేదని చెప్పి ప్రియదాసును పంపేయి. నా మాట విను ప్రమీల, ప్రియదాసు అంత దూరం నుంచి వచ్చింది నిన్ను చూడాలని, కలుసుకోవాలని. వద్దు, నేనెవ్వరినీ కలుసుకోను. స్తబ్దంగా కూర్చున్న ప్రియదాసుకి ప్రతి మాట వినిపిస్తోంది. అయినా జోక్యం చేసుకోలేకపోయాడు. ప్రమీల, ఆత్మీయులైన వ్యక్తుల కోసం అలమటించిపోతున్న నువ్విలా మొండికేయటం బాగాలేదు. బయటికి ఎలా వెళ్ళను రిజ్విన్? ప్రమీల గొంతు పూడుకుపోయింది. ఉబికి వస్తున్న దుఃఖం గొంతుకు అడ్డం పడుతున్నట్టుగా ప్రమీల ఆగి ఆగి మాట్లాడుతోంది. నేనొక మైల పడిన ఆడదాన్ని. నాకు ఆసరా కావాలనుకున్న ప్రతి వాళ్ళని సమస్యల్లోకి నెట్టిన దుర్మార్గురాలని. వద్దు, నా కోసం అతడి కుటుంబం అనుభవించిన వ్యధ చాలు, వెళ్ళిపోమను. అది ద్వేషం కాదు, కోటాను కోట్ల లిప్తల కాలాన్ని పశ్చాత్తాపంలో మండించుకుంటున్న ఒక మనసు పడుతున్న ఆరాటం.
ఆ విషయం అర్థమైందేమో నెమ్మదిగా ద్వారాన్ని సమీపించాడు ప్రియదాసు. ప్రమీల, ప్లీజ్ ఒక్కసారి తలుపు తీ. అప్పుడు వినిపించింది అతడికి ప్రమీల వెక్కి పడుతోంది. అతడి మనసే ద్రవించిందో లేక ఏనాడు అందరి ఆడపిల్లల్లా భావించని ప్రమీల అంతగా కుమిలిపోవటమే అతన్ని బాధించిందో. ప్రమీల, ఏం జరిగిందని ఆ కలవరపాటు? వద్దు ప్రమీల, నిన్నిలా ఊహించుకోలేను. భరించటం కష్టమైనా కానీ నేనిప్పుడు కోరుకుంటున్నది నిన్నటి నీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రమే. ఏ నిర్లిప్తంగా అందామె. నా మూలంగా నిన్ను నువ్వు అనుభవించిన వేదన చాలదనుకున్నావా? నన్ను త్రికరణ శుద్ధిగా అభిమానించిన నీకు నేనేం మిగిల్చాను? మానసికమైన మరణయాతన తప్ప. పిచ్చి ప్రమీల, అందరూ అన్నింటికీ అర్హులు కారు. ప్రాప్తమైంది దక్కించుకోవటమే జీవితమైతే నా అదృష్టము దానికి భిన్నమెలా అవుతుంది? వయస్సును మించిన ఎదుగుదల అతడి మాటల్లో. నిన్న నాకు అడిగింది ఒక పీడకలగా మర్చిపోయాను, జరిగింది కూడా. ఇప్పుడిప్పుడే మనిషిని అవుతున్నాను ప్రియా, నేను ఎలా మర్చిపోను? అదే నిజమైతే ఇప్పుడు మారిన ఆ మనిషిని బ్రతికించుకోవటం నా ముఖ్యమైన బాధ్యత అవుతుంది ప్రమీల. ప్లీజ్ తలుపు తీ. వద్దు, నా మూలంగా నువ్వు పడిన కష్టాలు చాలు. అవి నేను కష్టాలు అనుకోవటం లేదు, కాక మధురమైన అనుభవాలుగా అంగీకరిస్తున్నావా? అవును ప్రమీల, తాత్వికంగా చూశాడు మూసి ఉన్న ద్వారం వైపు. మన మధ్య ఉన్నది వట్టి స్నేహమే అయితే ఎందుకు ఇలా జరిగింది అన్న బాధతోనే సరిపెట్టుకునేవాణ్ణి ప్రమీల. నువ్వు అంగీకరించకపోయినా నేను అంతకన్నా ఎక్కువ బంధాన్ని పెంచుకున్నవాణ్ణి. కాబట్టే నేను నిన్ను భారతదేశానికి పంపాలని నీ వాళ్లతో మాట్లాడి ఇలా వచ్చాను. 2 క్షణాలు నిశ్శబ్దం. తలుపు తీ ప్రమీల, నా మొహం చూడలేవు నువ్వు. ఆది నుంచి నాకు అలవాటైంది నీ మనసును చూడటమే. అతడి వాక్యం ఇంకా పూర్తి కానేలేదు. గబాలన ద్వారం తెరుచుకుంది. అదిరిపడ్డాడు. మెదడు పొరల్లో ఊహించని విస్ఫోటనం. చంద్రకాంతి శిలపై పటేల్ మన్న చప్పుడు. ప్రమీల చూడలేకపోతున్నాడు. సగం కాలిన ఆమె మొహాన్ని, బొబ్బలెక్కిన లేత చెంపల్ని, వికృతంగా మారిన చుబుకాన్ని, శిథిల శిల్పపు రూపాన్ని చూసి తట్టుకోలేక ఏమైంది ప్రమీల, నీకేం జరిగింది గొణుగుతున్నాడు కంపిస్తూనే. నిన్నటి మనోజ్ఞ గీతం కరిగి కన్నీరైనట్టు 2 నీటి బొట్లు ఆమె కను కొలకల్లో నిలిచాయి. దగ్ధమైన బూడిదలాగా మారిన ఆకృతి నిన్ననో మొన్ననో మారిన విషాద స్మృతిలా అనిపిస్తూ ఉంటే మృదువుగా నవ్వింది. ఈ అందమే కదూ నా అహాన్ని పెంచింది. మొన్నటి సౌందర్యమే కదూ ఎందరో మగవాళ్లను ఉన్మాదులుగా మార్చింది. ఆ అహమే కదూ నా బ్రతుకు గతి తప్పించింది. అందుకే అహాన్ని నాకు నేనుగా చంపేశాను ప్రియ. మైల పడిన దుప్పటిలాంటి నా ఆకృతిని నా అంతట నేనుగా కాల్చుకుని ఆడతనాన్ని ఇలా దక్కించుకున్నాను.
స్థాణువులా నిలబడిపోయాడు, ఇంకా ఆ నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్టు. అవును ప్రియదాసు, అప్పుడు జోక్యం చేసుకుంది రిజ్విన్. జరుగుతున్న సంఘటనలకు కలత చెందిన ప్రమీల ఎవరి మీదనో కక్షతో చేజేతులా తన బ్రతుకు మార్గాన్ని చీకటి కూపంలోకి నెట్టుకున్నానని భావించిన ప్రమీల ఒక పశ్చాత్తాపంతో మొన్నటి రాత్రి మొహాన్ని కొవ్వొత్తితో కాల్చుకుంది. ఎలా భరించిందో గాని కొన్ని నిమిషాల వేదనలో తన రూపాన్ని నాశనం చేసుకుని అప్పుడు మా ముందుకొచ్చి నిలబడింది. ఇక్కడ తను ప్రత్యేకమైన వ్యక్తిత్వం గల దాన్నే అని మరోసారి రుజువు చేసుకుంది. తల వంచుకున్న ప్రియదాసు కళ్ల ముందు రాలాయి రెండు నీటి బొట్లు. చాలాసేపటి నిశ్శబ్దం తర్వాత అంది ప్రమీల, ఈ వికృత రూపాన్ని నీకు చూపించకూడదనుకున్నాను ప్రియదాసు. నేను చేసిన పాపాలకు నాకు నేనుగా ఇలా శిక్ష విధించుకుని మీ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనుకున్నాను. ప్రమీల, ఆర్ద్రంగా పలికింది అతని కంఠం. ఆధ్యాత్మికమైన విలువల గురించి సరిగా వ్యక్తీకరించలేని అసమర్థుణ్ణి నేను. అయినా నీ వ్యక్తిత్వానికి శిరస్సు వంచుతున్నాను. నిన్నిలా చూసి రెట్టింపైన బాధ్యతతో నిన్ను పదిలంగా భారతదేశం పంపించాలనుకుంటున్నాను. వద్దు, కోరింది ఏదైనా కాదన్నావు, కనీసం ఈ ఒక్క కోరికైనా తీర్చవు. చివుక్కుమంది ప్రమీల మనస్సు. ప్లీజ్, అది అభ్యర్థనో ఒక సుదీర్ఘమైన తపస్సు తర్వాత కోరుకుంటున్న వరం లాంటి అర్థింపో. చేతులు జోడించాడు. ఈ ఒక్క విషయంలోనైనా నేను గెలిచానన్న సంతృప్తి నాకు దక్కని. తల వంచుకుందామె. వెనక తలుపు తెరుచుకున్న చప్పుడు. అందరూ తేరుకునేసరికి జులైన్ లోపలికి దూసుకొచ్చాడు. ప్రమీల. చాలా ధైర్యవంతుడైన జులైన్ ఆందోళనలో రొప్పుతున్నాడు. లిబియా స్క్వాడ్ నీ ఉనికిని గుర్తించినట్టు మరికొన్ని నిమిషాల్లో నా ఇంటికొస్తున్నారు. నువ్వు మరో చోటికి అనుకున్నది అలా నెరవేరుతున్నందుకు అణువంత సంతృప్తేమో. ప్రియదాసు వెంటనే ప్రమీల చేతిని పట్టుకుని బయలుదేరనున్నట్టుగా చూశాడు. జులైన్ దిక్కులు చూస్తున్నాడు కంగారుగా. మరో మార్గం లేదు, వెళ్ళిపోవాలి. ఆశ్రయం ఇచ్చిన వాళ్ళను ఆపదలోకి నెట్టి మరో పాపానికి పూనుకోలేదు. సాలోచనగా రిజ్విన్ను చేరుకుంది. మనస్సును పూర్తిగా విప్పి మాట్లాడలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడపిల్లగా వీడ్కోలు తీసుకుంటూ, చెల్లిలాంటి నీకు చెప్పగలిగేది ఒక్కటే రిజ్విన్. ఎందరికో సొంతమైన నా బ్రతుకులో నా వాళ్ళు అనిపించిన వ్యక్తులు బహుకొద్ది మంది. అందులో మీరు ఉన్నారు. తిరిగి మిమ్మల్ని కలుస్తానో లేదో తెలియదు. నేను పుట్టిన నేలపైకి క్షేమంగా వెళ్ళగలనో లేదో సైతం కూడా చెప్పలేను. కానీ మరో జన్మలో అయినా మీ రుణం చెల్లించుకుంటాను. రిజ్విన్ కళ్ళలోనూ నీళ్లు నిలిచాయి. నమ్మిన ఏ దేవుడికి మొక్కుకుందో లాలనగా ప్రమీల చెక్కిళ్లపై ముద్దు పెట్టుకుంది. లిబియా గ్యాంగ్ మరికొన్ని నిమిషాల్లో ఆ భవంతిని చుట్టముడతారనగా ప్రియదాస్తో పాటు కారులో బయలుదేరింది ప్రమీల. మ్యాడ్రిన్ నగరపు పొలిమేరలు దాటుతుండగా అడిగింది, ఎక్కడికి? ఇలా.
ఇక్కడి నుంచి ప్లాసెన్షియా సిటీ దాకా కారులో వెళ్ళి అక్కడి నుంచి విమానంలో పోర్చుగల్ వెళ్ళబోతున్నాం. ఆ తర్వాత అట్లాంటిక్ సీ మీదుగా భారతదేశంలోని విశాఖపట్నం దాకా ఓడ ప్రయాణం. అంటే అన్ని ఏర్పాట్లు ముందే చేసావా? అవును, మా కార్గో షిప్లోనే పంపిస్తున్నాను. చాలా పటిష్టమైన పథకంతో వచ్చిన ప్రియదాసును చూస్తూ ఉంది కృతజ్ఞతగా. 5 గంటల ప్రయాణం తర్వాత స్పెయిన్లో మరో నగరమైన ప్లాసెన్షియా చేరుకుంటూ ఉండగా అడిగింది కృతజ్ఞతగా, ఏమివ్వగలను? కీచుమంటూ ఆగింది కారు. రెప్పలార్చకుండా చూస్తూ అమాంతం ఆమెను దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టుకున్నాడు. పెదవుల మీద కాదు, కాలి వికృతమైన ఆమె చెంపలపై. అసహ్యంగా లేదు? లేదు, ఆనందంగా ఉంది. ఎందుకు? నిన్ను నిన్నుగానే తప్ప నీ శరీరంలోని అవయవాల్ని నేను ప్రేమించట్లేదు అని తెలియచెప్పే అవకాశం ఇలా దక్కినందుకు. ఉద్విగ్నంగా తలవంచుకుంది. ఎయిర్పోర్ట్ లాంజ్లో అడుగుపెట్టాక అన్నాడు, నువ్వు గమ్యం చేరేదాకా కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశాను ప్రమీల. నీకెటువంటి ఆటంకము ఉండదు. విశాఖపట్నం నువ్వు చేరగానే రిసీవ్ చేసుకోవడానికి శౌరి వస్తాడు కూడా. నివ్వెరపోయింది ఆమె. తడబడుతూ అన్నాడు, ఎప్పుడైనా నేను గుర్తుకొస్తే వీలు చూసుకుని ఫోన్ చేస్తావు కదూ? ఒక వరంలా అడిగాడు. సుడులు తిరుగుతున్న కన్నీళ్లు ఎదుటి ప్రపంచాన్ని మసకగా మార్చుతూ ఉంటే నిశ్శబ్దంగా సెక్యూరిటీ చెక్ చేసి నడిచింది. ఇక అసంభవం, అసహనంగా అన్నాడు సిన్హా. ప్రమీలేమిటి, నేను కలుసుకోవటం ఏమిటి? రెడిక్యులస్. హైదరాబాదులోని తన ఛాంబర్లో ఒక జర్నలిస్టుగా ఇంటర్వ్యూకనొచ్చిన శౌరీపై విరుచుకుపడుతున్నాడు సిన్హా. పైగా ఇదంతా నన్ను అడగడంలో నీ ఉద్దేశం? అప్పటికే తన స్నేహితుడు సదాశివరావు అభ్యర్థనపై గంగను విడిచిపెట్టిన సిన్హా ప్రమీల విషయంలో పరిశోధన అణువంత సైతం ముందుకు సాగకపోవడంతో చాలా మంటగా ఉన్నాడు. దేశ ప్రధాని ఇచ్చిన గడువు ముగుస్తోంది. ఈలోగా ప్రమీల ఆచూకీ తెలుసుకోలేకపోతే ఏర్పడే ఇబ్బందుల గురించి ఆలోచిస్తూ ఉండగా వచ్చాడు శౌరి. మిస్టర్ శౌరి, నేను బిజీగా ఉన్నాను మరోసారి అన్నాడు. మీరు అపాయింట్మెంట్ ఇచ్చారనే వచ్చాను. వచ్చింది ప్రమీల గురించి అడగడానికి అయితే మీరు ఇక వెళ్ళొచ్చు. ఒక అనుభవజ్ఞుడైన జర్నలిస్టుగా ఒక విషయాన్ని నెగిటివ్ అప్రోచ్లో బయటికి లాగాలని ప్రయత్నిస్తున్నాడు. అది కాదు మిస్టర్ సిన్హా, భారత ప్రభుత్వం ప్రమీలను వెదికి విదేశాలకు అప్పజెప్పే కార్యక్రమం మీకు వదిలిపెట్టిందిగా, ఒకవేళ సాధించారేమో అని. మిస్టర్ శౌరి, ఒకవేళ తెలిసినా నీకు చెప్తానని ఎలా అనుకున్నారు? ప్రమీల ఇప్పుడు అంతర్జాతీయ సమస్య కాబట్టి మీలాంటి ప్రజ్ఞ గల వ్యక్తి ఆమె ఉనికిని ఇప్పటికే తెలుసుకుని ఉంటే అది ప్రజలకు తెలియచెప్పడం మీ బాధ్యత కాబట్టి. చికాగ్గా చూశాడు. Don't disturb me. అంటే ప్రమీల ఈ దేశంలో లేదంటారు. మీరు నా టైం వేస్ట్ చేస్తున్నారు. వెల్, ఉద్విగ్నంగా పైకి లేచాడు శౌరి. వెళ్తాను, కానీ నేను తెలుసుకున్నది నేను సాధించిందిగానే ప్రజలకు తెలియచెప్తాను. అంటే? ఆశ్చర్యపోకండి, ప్రమీలను నేను కలుసుకున్నాను. What? Yeah, interview చేశాను కూడా. నిశ్చేష్టుడై పైకి లేచాడు సిన్హా.
నమ్మమంటారా? రేపు పత్రికల్లో చూశాక తప్పకుండా నమ్ముతారన్న నమ్మకం నాకుంది. క్షణం ఆగి అన్నాడు. ఎందుకంటే ఇంటర్వ్యూలో ఆమె మీ గురించే చెప్పింది కాబట్టి. పక్కలో బాంబు పడ్డట్టుగా అదిరిపడ్డ సిన్హా అమాంతం వెళ్ళబోతున్న శౌరికి అడ్డం పడిపోయాడు. కూర్చోండి మిస్టర్ శౌరి, మనం మాట్లాడుకుందాం. సిన్హాపై అనుమానం పూర్తిగా ద్రోపడిన క్షణమది. కానీ మీకు టైం లేదు. అది కాదు, దేశంలో అత్యున్నత స్థాయి పరిశోధనా విభాగానికి అధిపతిగా మీరు చెప్పేది నాకు చాలా ఉపయోగం కావచ్చు. అప్పటికే సిన్హా నుదుట చెమట పట్టింది. శౌరి చూస్తుండగానే సెక్రటరీకి ఫోన్ చేసి అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయమన్నాడు. చెప్పండి శౌరి, ప్రమీలను ఎక్కడ ఎలా కలుసుకున్నారు? అది రహస్యం, కానీ దేశ భద్రత దృష్ట్యా మీరు నాకు చెప్పాలి. అంతకంటే మీ భద్రత గురించి మీరు ఆలోచిస్తే బెటర్. ఈ వాక్యం తగలాల్సిన చోట తగలడంతో హైరాణ పడిపోతూ అడిగాడు. నాన్సెన్స్, నా భద్రతకేమిటి ముప్పు? క్షణం నిశ్శబ్దం తర్వాత అన్నాడు శౌరి. ఇందులో వాస్తవం ఎంతంతో నాకు తెలియదు మిస్టర్ సిన్హా, కానీ ప్రమీల దేశంలో కీలకమైన స్థానాల్లో ఉన్న ముగ్గురు వ్యక్తులు తన జీవితాన్ని నాశనం చేశారంటోంది. అందులో మీరొకరు. నేను నమ్మలేదు, నమ్మను. కానీ అర్ధరాత్రి గెస్ట్ హౌస్లో మీ ముగ్గురు, ఆమె తల్లి ప్రియదర్శిని కలిసి తాగుతుండగా ఆమె రావటం, మీరు వారం పాటు స్టాప్ it గావు కేకలారిచాడు. అదంతా అబద్ధం. కోర్స్ నాకు అలాగే అనిపించింది, అయినా పబ్లిష్ చేయాలనుకుంటున్నాను. ఆ తర్వాత మీరు లీగల్గా చాలా సమస్యల్లో ఇరుక్కుంటారు. ఎందుకని? నిరూపించలేరు కాబట్టి. అదే మాట నేను ప్రమీలతో అన్నాను. అవసరమైతే ఆ స్టేట్మెంట్ వీడియో ఫిల్ములు తీసి కోర్టుకు పంపుతానంది. డర్టీ క్రీచర్, ఇదంతా ఏం ఆశించి చేస్తున్నట్టు అడిగాను నేను కూడా. సిన్హా ముఖ కవళికలను చూస్తూ అన్నాడు శౌరి. దానికి ఆమె రెండు షరతులు పెట్టింది. ఏమిటవి? ఒకటి, మీరు ఆపిన ఆ భవనం నిర్మాణానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మూలంగా ఆటంకం ఉండకూడదు. రెండు, ఆమె దోషిగా నిరూపణ జరిగి ఎక్స్ట్రాడిషన్ ట్రీటీ ప్రకారం ఆమెను విదేశాలకు అప్పచెప్పకుండా మీరు కాపాడాలి. సిన్హా కంపించిపోతున్నాడు. అతడి కళ్ళల్లో అసాధారణమైన ఆందోళన. తను చాలా సాధించి నిర్మించుకున్న పటిష్టమైన భవంతి ఇప్పుడు ఆమె మూలంగా కూలిపోయింది. అది కాదు, అతి కీలకమైన స్థానానికి చేరుకున్న తన ముందు ప్రభుత్వం దృష్టిలో నేరస్తుడైపోతాడు. నిరూపణ మాట తర్వాత నైతిక విలువలకు గౌరవం ఇచ్చే ప్రధాని తనను వెంటనే రిజైన్ చేయమంటాడు. ఎప్పుడో చీకటిలో జరిగిన ఒక అనుభవం ఇప్పుడు ప్రపంచం వెలుగులోకి వచ్చి చాలా నవ్వుల పాలైపోతాడు. ఎలా? ఇప్పుడు నేను ఇంట్రెస్ట్ చూపేది ఆమె షరతులు మీకు తెలియచెప్పటం కాదు మిస్టర్ సిన్హా. నిజానికి అది నా డ్యూటీ కాదు. కానీ ఈ వార్తను పత్రికలో ప్రచురించాలనుకుంటున్నాను. మీరు నిరసన తెలియజేస్తే, అది తెలియజేస్తే అది కూడా పబ్లిష్ చేయాలనుకుంటున్నాను. వద్దు, అసలు ఈ వార్త పబ్లిష్ కాకూడదు. అదేమిటి, చాలా రిస్క్ తీసుకుని సంపాదించానే. ప్లీజ్ శౌరి, ఇందాకటి అహం లేదు అతని కంఠంలో.
It's my request, మరేం లేదు, నేను అల్లరి పాడైపోతాను. ప్రముఖులెందరినో వణికించగల స్థానంలో ఉన్న క్రైమ్ బ్యూరో చీఫ్, అవసరమైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లోని మంత్రుల పునాదుల్ని సైతం కుదిపేసే చేవ అవకాశం ఉన్న సిన్హా ఇక్కడ ఒక అమ్మాయి స్టేట్మెంట్ విషయంలో చాలా కలవరపడిపోతూ శౌరిని ప్రాధేయపడుతున్నాడు. ఓకే, అలాగే నేను ఆపేస్తాను. కానీ ఆమె షరతుల మాట ఏమిటి? ఇది మీరు డిసైడ్ చేయకపోతే ప్రమీల నేను కాకపోతే మరో జర్నలిస్ట్కి ఈ విషయాలన్నీ చెబుతుంది. అవునవును, అది నిజమే. కానీ ఎలా? బాగా ఆలోచించాకన్నాడు. ఆమె ఇంటి నిర్మాణం ఆపకుండా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని నిరోధిస్తాను. ఆమె నేరస్తురాలిగా నిరూపణ కాకుండా నేను పాజిటివ్ రిపోర్ట్ అందివ్వగలను. ఏదో అలా ఫ్యాబ్రికేట్ చేస్తాను. కానీ ప్రధానమంత్రి ఊరుకోరే, ఎందుకంటే ఇది అంతర్జాతీయ సమస్య అయి కూర్చుందిగా. ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చుగా. అది నాకు సాధ్యం కాదు. మరి ఆనాటి సంఘటనలో ప్రమీల చెప్పిన మూడో వ్యక్తి ప్రస్తుత రక్షణ శాఖ సహాయ మంత్రి పట్వర్ధన్ సహాయం చేయగలడు. కారణం, అధిష్టాన వర్గంలో కానీ ప్రధాని దగ్గర కానీ తెలుగు రాష్ట్ర వ్యక్తిగా చాలా పలుకుబడి గలవాడు కాబట్టి. అర నిమిషం ఆలోచించాక అన్నాడు శౌరి మీద, శౌరి, మీరు నచ్చ చెప్తారా? లేదు, ఇప్పుడు మా ఇద్దరి మధ్య మంచి టర్మ్స్ లేవు. అంటే పబ్లిష్ కాబోయే ఈ స్టేట్మెంట్ అతనికి చూపించి అడగమంటారా? వాళ్ళు రాజకీయ నాయకులు శౌరి, రేపు ప్రజలు అడిగినా ఏదో విదేశీ హస్తమో ప్రతిపక్షాల పథకమో అంటూ తప్పించుకోగలరు. మరెలా? అప్పుడు టేబుల్లో ఒక ఫైల్ తీసి ఒక కాగితాన్ని అందించాడు శౌరికి. అది భారతదేశం స్వీడన్ నుంచి కొనుగోలు చేసిన శతఘ్నులకు సంబంధించిన రహస్య సమాచారం. అమెరికాకు చెందిన హైర్ ఫాక్స్ సంస్థ ద్వారా ఆ ఒప్పందంలో పట్వర్ధన్ ఎంత కమిషన్ తీసుకుంది, అతడి పేరున స్విస్ బ్యాంకులో ఎంత జమైంది తెలియచెప్పే హైర్ ఫ్యాక్స్ అందించిన వివరాల కాగితం. ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా తన వ్యక్తిగత పతనం తప్పదని తెలుసుకున్న క్షణంలో ఏ స్థాయికి దిగజారగలడో నిరూపించే సంఘటన అది. జిరాక్స్ కాపీ తీసుకున్న శౌరి ఏదో చెప్పబోయిన సిన్హాతో అన్నాడు అర్ధోక్తిగా, ఈ వివరాలను నేను సరాసరి హైర్ ఫాక్స్ నుంచే సేకరించినట్టు పట్వర్ధన్ని మభ్యపెడతాను మిస్టర్ సిన్హా. మీరిక ప్రమీల విషయంలో నిర్దోషి అని నిరూపించే ప్రయత్నంలో ఉండండి. అంతవరకు మీ క్రైమ్ బ్యూరో మేధస్సును మాత్రం ప్రదర్శించకండి. శౌరి బయటికి నడిచాడు. ఇప్పుడు అతడి చేతిలో దేశ ప్రభుత్వాన్నే పునాదులతో సహా కుదిపే ఓ మారణాస్త్రం ఉంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.